హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పద్మజ. ఈరోజు అందరికీ ధరిత్రి దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఏప్రిల్ ట్వంటీ సెకండ్ ఈరోజు మనం అందరూ కూడా మొక్కలు నాటుతుంటే మనకు ఆక్సిజన్ వస్తుంది ఫ్రీగా. నెక్స్ట్ ఏమో మన కళ్ళకి ఆనందంగా ఉంటాయి ఫ్లవర్స్ చూసి. ఆ తర్వాత మనకి హెల్త్ కూడా బాగుంటుందండి మొక్కల్లో మనం పనిచేసుకుంటుంటే. ఇక్కడ చూసారా, ఈ మొక్క మీకు చూపిస్తున్నాను ఎందుకంటే ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఒక ఓల్డేజ్ హోమ్కి వెళ్ళానండి. అక్కడ ఈ మొక్క చూశాను నేను, చాలా బాగుంది. దీనికి సమ్మర్లో ఫ్లవర్స్ అన్నమాట. ఈ ఫ్లవర్స్ దానికి వస్తున్నాయి, చూసారా ఎంత బాగున్నాయో. ఈ ఫ్లవర్స్ చూసి వాళ్ళని అడిగానండి, చిన్న కొమ్మ ఇచ్చారు. అది నేను వేశాను. వేస్తే అది ఇంత మొక్క చాలా పెద్ద మొక్క అయింది చూడండి. చూడండి ఎంత పెద్ద మొక్క ఇదంతా అయింది. దానికి ఈ ఫ్లవర్స్ వస్తున్నాయండి, పూస్తున్నాయి. సమ్మర్లో పూస్తాయి ఇవి. వీటి పేరేంటో నాకు తెలియదు, ఎయిట్ ఇయర్స్ అయింది. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం వీటి ఫ్లవర్స్ నాకు చెప్పండి. అయితే మనం ఆ ఓల్డేజ్ హోమ్కి వెళ్ళడం అంటే వాళ్ళకి కాస్త సంతోష పెట్టడానికేనండి. మనం తీసుకెళ్ళిన వస్తువుల గురించి వాళ్ళు ఏమి ఇది ఉండదు. వాళ్ళతో వెళ్ళి ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారమ్మా, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని వాళ్ళతో కాసేపు సరదాగా మనం కలిసి మాట్లాడి వస్తే వాళ్ళకి చాలా చాలా ఆనందంగా ఉంటుందండి. వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు వదిలేసి వాళ్ళు ఉంటున్నారు కదా, మనం ఒక ఫ్యామిలీలాగా వాళ్ళకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతుంటే చాలా బాగుంటుందండి. అలా మధ్య మధ్యలో మనం వాళ్ళకి వెళ్తూ వస్తూ ఉంటే మనకి కూడా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు చూసి వాళ్ళు మనల్ని చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. అయితే వాళ్ళ దగ్గర వీడియో తీయలేదు నేను ఎప్పుడు కూడా, ఎందుకంటే వాళ్ళు చాలామంది బాధపడతారు, అందుకని తీయలేదండి. వాళ్ళు నాకు ఇచ్చిన ఈ మొక్క ఇదే రోజు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చారండి ఈ మొక్క. నాకు ఇప్పుడు ఫ్లవర్ ఇప్పుడు కాదు, ప్రతి సంవత్సరం ఫ్లవర్స్ వస్తున్నాయి దీనికి. ఈరోజు అది గుర్తుకొచ్చి మీ అందరికీ చెప్పాలనిపించింది. ఈ ఫ్లవర్స్ పేరేంటో నాకు చెప్పండి కాస్త, నాకు తెలియదు ఇటు ఫ్లవర్స్ పేరు. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అందరికీ ధరిత్రి దినోత్సవ శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కళ్ళు మొక్క మొక్కలు నాటుదామండి. ఓకేనా ఫ్రెండ్స్.